హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో పల్లెటూరి స్టైల్లో టమాటా పచ్చడిని చాలా సింపుల్గా, టేస్టీగా, పుల్ల పుల్లగా, రుచిగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా టమాటా పచ్చడి తయారు చేసుకోవడానికి ఇక్కడ అర కేజీ దాకా కొంచెం దోరగా పండిన టమాటాలు తీసుకుంటున్నాను. ఇలా దోరగా పండిన టమాటాలతో టమాటా పచ్చడి ఇలా చేసుకున్నట్టయితే పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకుని అందులో ఒక స్పూన్ దాకా నూనె పోసుకోవాలి. నూనె హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఆవాలు, ఒక స్పూన్ ధనియాలు, స్పూనున్నర దాకా పచ్చిశనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు వేసుకున్న తర్వాత పండిన పచ్చిమిరపకాయలను హాఫ్గా కట్ చేసుకుని వేసుకోవాలి. మనం తినే స్పైసీని బట్టి పచ్చిమిరపకాయలను యాడ్ చేసుకోవాలి. అలాగే రెండు రెమ్మలు లేత కరివేపాకు వేసుకుని కదుపుకుంటూ రెండు మూడు నిమిషాల పాటు వేగించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కదుపుకుంటూ రెండు మూడు నిమిషాలు వేగించుకున్నట్టయితే ఇవి అన్నీ కూడా చక్కగా వేగి ఈ కలర్లోకి వస్తాయి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకుని వేగించుకోవాలి. ఇవి ఇలా వేగుతున్నప్పుడు చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు త్వరగా మగ్గటానికి ఇందులో టేస్ట్కి సరిపడా రాళ్ళు ఉప్పు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకుని ఇవి అన్నీ కూడా బాగా కలిసేటట్టు కలుపుకుని కొద్దిసేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. నాలుగైదు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకున్నట్టయితే ఇవి చక్కగా మగ్గి ఇలా ఉంటాయి. ఇప్పుడు ఇందులో చిన్న ఉసిరికాయ సైజ్ చింతపండు పేస్ట్ వేసుకోవాలి. చింతపండు పేస్ట్ వేసుకుని ఒకసారి కలుపుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ముందుగా మిక్సీ జార్లోకి తీసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ మూత పెట్టి ఒకసారి ఫోర్స్గా మిక్సీ చేసుకోవాలి. చూపిస్తున్న విధంగా కొంచెం బరకగా మిక్సీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా చల్లారబెట్టుకున్న టమాటా ముక్కలను కూడా ఇందులో వేసుకుని మిక్సీ జార్ మూత పెట్టి మళ్ళీ ఒకసారి ఫోర్స్గా మిక్సీ చేసుకోవాలి. ఈ టమాటా పచ్చడిని మరీ మెత్తని పేస్ట్లో కాకుండా కొంచెం బరకగా ఉండేటట్టే మిక్సీ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా టమాటా పచ్చడిని ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. సర్వింగ్ బౌల్లోకి తీసుకుని ఇందులో సన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకుని కలుపుకోవాలి. ఇలా చేసుకున్నట్టయితే విలేజ్ స్టైల్లో పుల్ల పుల్లగా నోరూరించే టమాటా పచ్చడి రెడీ అవుతుంది. ఇలా చేసుకుని టమాటా పచ్చడి రైస్లోకి, అలాగే ఇడ్లీ, దోశ, బజ్జీ ఏ టిఫిన్స్లోకైనా సరే సూపర్ టేస్ట్గా ఉంటుంది.